హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక నిన్నటి రోజున మనం చెప్పాను కదా, అంటే నేను ఇదివరకు బొప్పాయి వ్యాపారం చేసేవాడిని. మీరు చూసారు కదా, మనకు బొప్పాయిలు తీసుకొని ఏదో 5 రూపాయలు 10 రూపాయల లాభానికి మళ్ళీ కూడా మనము రీసేల్ అయితే చేసేవాళ్ళం అనమాట మార్కెట్లో కూర్చొని. చాలామంది మీది ఏ ఊరన్నా ఎక్కడ ఏంటి అని అడుగుతున్నారు. అంతేకాకుండా నేనైతే ఎందుకంటే ప్రతిరోజు వెళ్ళడానికి మనకు మార్కెట్కు మేముండే ఏరియాకు దాదాపు 40 కిలోమీటర్ల పైన ఉంటుంది. దానివల్ల ఏంటంటే ప్రతిరోజు వెళ్ళి రావడానికి ఇబ్బందిగా ఉండడంతో సరే బొప్పాయి వ్యాపారాన్ని ఆపేద్దాము అంటే మన సబ్స్క్రైబర్లు కూడా ఏమంటే చాలామంది అన్న నువ్వు ఏదైనా సరే బిజినెస్ పెట్టుకో, అంటే చిన్న కిరాణా వ్యాపారం పెట్టుకో, చిన్న షాప్ పెట్టుకో ఏదన్నా అని అంటే దానికి కోసమని కొద్దిగా డబ్బులు అనేది ఖర్చు పెట్టి షాప్ అనేది రెడీ చేయించాను. అంటే ఎంత అయిందని నిన్నటి నుంచి కూడా అడుగుతున్నాను. నిన్న వీడియోలో నేను అదే బొప్పాయి వ్యాపారానికి బై బై చెప్పేసి కిరాణా షాప్ పెడుతున్నానని చెప్పి పెడితే చాలామంది ఏంటంటే చిన్న అంగడి పెడుతున్నానంటే చాలామంది ఎంత అయిందన్న ఖర్చు షెడ్ వేసుకోవడానికి అని అడిగారు. ఇక దానికి కూడా నేనైతే చెప్తాను ఎంత అయింది ఏంటని. ఇక బొప్పాయి వ్యాపారం కూడా మంచిదేనండి, చాలా మంచిది. కానీ చాలా ఓపిక అనేది అవసరం. ఎందుకంటే మనకు ఫుట్పాత్ మీద కూర్చొని అమ్ముకోవాలి, చాలా రిస్క్. మనకు వాహనాల నుంచి వచ్చి అంటే బండ్ల నుంచి వచ్చే దుమ్ము, ఎండ, వాన వస్తుంది, అప్పుడప్పుడు వ్యాపారం లాస్ అయిపోతాము. ఇట్లా అంతా చాలా రిస్కీగా ఉంటుందన్నమాట. అంటే మనం పెట్టుబడి పెట్టి తెచ్చేస్తాం కదా, ముందే పెట్టుబడి పెట్టేసి మనం కొనుక్కోవాలి డబ్బులు పెట్టి. తర్వాత మళ్ళీ వర్షం పాడు వచ్చిందంటే మనకు అమ్ముడు పోవు, బొప్పాయి పనికి రాకుండా అయిపోతుంది వర్షంలో తడిచిందంటే. ఇలా అనేక రకాల వల్ల ఏంటంటే నేను ఆ వ్యాపారాన్ని అయితే స్కిప్ చేశాను. స్కిప్ చేసి కొత్తగా కిరాణా స్టోర్ పెట్టుకున్నా అంటే ఏదైనా చిన్న అంగడి పెట్టుకో నువ్వు బాగుంటుంది కదన్నా, ఎక్కడ వెళ్ళే పని లేకుండా అని చాలామంది మన సబ్స్క్రైబర్లు చెప్పారు. మీరున్నారనే ధైర్యంతోనే నేనేంటంటే చిన్న అంగడి అనేది మొదలు పెట్టాను. ఇక మీరు చూపించాను కదా నిన్న వీడియో అయితే చూడండి ఎవరైనా చూడకుండా ఉంటే. ఇక దాంట్లో మీరు ఏదైనా నాకు చిన్న సపోర్ట్ చేయమని నేను అడిగాను. కానీ ఎందుకో మళ్ళీ నాకు ఇది వచ్చి QR code పెట్టలేదన్నమాట. అంటే QR code పెడతాను, QR కోడ్ను స్కాన్ చేసి మీకు ఏదైనా మీరు చేయాలనుకుంటే చేయండి అని చెప్పి, అంటే అంగడి పెట్టుకుంటున్నాను కదా ఏదైనా మీరు సపోర్ట్ చేయాలంటే చేయండి అని చెప్పేసి నేను పెట్టాను. కానీ మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ కావడం లేదు. ఎందుకంటే కొత్తగా పెట్టాం కదా, మనం కొత్తగా వీడియోలు చేస్తున్నాము, అలవాటు కావాలి అంటే జనాలకు తెలియాలి ఎట్లా ఏమి అనేసి. అందువల్ల ఏంటంటే మన వీడియో 200 మంది, 300 మంది, 500 మంది మాత్రమే చూస్తున్నారు.
ఇక అట్లా చూడడం వల్ల ఏంటంటే మనకు వ్యూస్ రావు, అలాగే మనకు ఛానల్ కూడా తెలియదు అనమాట. ఎవరైనా హెల్ప్ చేయడానికి రావాలంటే కూడా టైం పడుతుంది. అట్లనేసి నేను QR code అనేది పెట్టలేదు. ఈ వీడియోలో పెడదాం అనుకుంటున్నాను. ఇక్కడైతే స్క్రీన్ పైన మీకు ఎదురుగా కనిపిస్తుంటుంది. మీరు ఏదైనా సరే నాకు స్పాన్సర్ చేయాలి, నాకు ఏదైనా అంగడి పెట్టుకోవడానికి హెల్ప్ చేయాలనుకుంటే మీరు ఆ QR కోడ్ను స్కాన్ చేయొచ్చు. స్కాన్ చేసి మీరు హెల్ప్ చేయొచ్చు అనమాట. మీకున్నది హెల్ప్ చేయండి, లేనిది ఎవరు హెల్ప్ చేయలేదు. ఎందుకంటే మనిషికి మనిషే సహాయపడాలి. కాబట్టి మీరు ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే కూడా QR కోడ్ను స్కాన్ చేసి హెల్ప్ చేయండి. ఇక షాప్ అయితే రెడీ అయిపోయింది. నేను ఆ వీడియో కూడా పెడతాను, పూర్తి షేప్ వచ్చిండేది వీడియో అయితే పెడతానమాట. పూర్తిగా షాప్ అయితే రెడీ అయిపోయింది. ఇంక మనము దాంట్లోకి ఒక కౌంటర్ కావాలి, అంటే ఒక టేబుల్ కావాలి. కౌంటర్ అంటే మళ్ళీ వేరే అనుకోవద్దు, మనకేమైనా ఎక్కువ వ్యాపారం ఏమీ అయిపోదు. ఒక టేబుల్ అనేది కావాలి. తర్వాత మనకు ర్యాకులు కావాలి. ఫస్ట్ అంటే ర్యాకులు కొనలేక అందులోనే మనము సెటప్ చేయించాం, కానీ దానిపైన ప్లైవుడ్ వేసుకోవాలంట, షీట్ వేసుకోవాలంట. మరి దానికి ఎంత అవుతుందో ఏంటో అనేది టెన్షన్గా ఉంది. ఇప్పటికే మనకు షాపు రెడీ చేసుకోవడానికి చాలా ఖర్చు అయిపోయింది. మనకు వాళ్ళు చెప్పింది ఏంటంటే, అంటే రెడీ చేసేవాళ్ళు అంతా కలిపి అంటే రేకులు ఆ పైపులు అన్నీ కలిపి మనకు దాదాపు 20,000 అవుతుందన్నారు. అంటే వాళ్ళ లేబర్తో కూడా కలిపి 20,000 అవుతుందన్నారు. సైజ్ వచ్చింది మనకి ఇది 10కి 6 అన్నమాట. అంటే అంతేలే, 10కి 6 సైజు, అంతా కలిపి 20,000 అవుతుందన్నారు. కానీ చూస్తే మనకు మళ్ళీ మధ్యలో రెండు రకాలుగా ఇదైపోవడం జరిగింది. అంటే మళ్ళీ కూడా మనకు ఖర్చు పెరిగిపోయింది. మనం 20,000 అనుకున్నాం కానీ మళ్ళీ ఒక 10,000 రూపాయలు మనకు ఖర్చు అయితే వచ్చింది. అంటే ఎక్స్ట్రా పైపులు, ఎక్స్ట్రా రేకులు పడ్డాయన్నమాట. దానివల్ల మనకు ఎక్స్ట్రా ఖర్చు వచ్చేసింది. ఇప్పుడు కూడా ఇంకా చాలా ఖర్చు ఉంది. అందులో కింద మనము ఫ్లోర్ వేసుకోవాలి, ఒక టేబుల్ కావాలి, ఇక ర్యాకులు కావాలి. మళ్ళీ కూడా ఇంకా 10,000 రూపాయలు ఖర్చు అయ్యేటట్టు అయితే ఉందన్నమాట. ఎందుకు అనిపిస్తుంది ఒక్కోసారి అంటే చాలా ఎక్స్పెండిచర్ ఎక్కువ పెట్టుబడి పెట్టేస్తున్నాము, మళ్ళీ ఇదంతా కూడా ఎప్పుడు మనకు వస్తుంది, అప్పులు చేసి పెట్టుకునే పరిస్థితి వచ్చేసింది, ఎట్లా చేయాలి ఏంటి అని ఆలోచించాను. కానీ ఏం చేయలేము. ఎందుకంటే ఏదో ఇంటి దగ్గర మనకు చిన్నగా కొట్టు పెట్టుకుంటే ఏదో వచ్చిన కాడికి రానియండి, ఖాళీగా లేకుండా అనే ఉద్దేశంతో దీని అయితే నేను మొదలు పెట్టాను. ఇప్పటికైతే మనకు ఖర్చు అయితే 30,000 రూపాయలు అయిపోయింది. ఇంకా మనకు టేబుల్ అంటే టేబుల్ కావాలి, అందరికీ తెలియడానికి టేబుల్ ఒకటి కావాలి, దాంట్లో ర్యాకులు కావాలి, సరుకులు పెట్టుకోవడానికి ర్యాకులు కావాలి, కింద గారేపించుకోవాలి. ఇట్లా చాలా పని అయితే ఉందన్నమాట.
ఇంకా 10,000 రూపాయల దాకా ఖర్చు అయ్యేటట్టుంది. మళ్ళీ సరుకులు తీసుకోవాలి, సరుకులకు కూడా ఒక 30-40 వేలు లేనిది సరుకులు అయితే రావు. ఇప్పుడు అన్ని రేట్లే కదా, తెచ్చుకోవాలి. మార్జిన్తో తెచ్చుకొని మనం ఏదో ఇక్కడ 10 రూపాయలకు అమ్ముకుంటే మనకేదో వస్తాయని ఆశ. అంటే రోజుకు మన ఏదైనా ఒక కూలి పనికి వెళ్తే మనకు రోజుకు ఒక 300-400 వస్తాయి. ఆ విధంగా వచ్చినా చాలనే ఉద్దేశంతో మనము పెట్టడం అయితే జరిగిందనమాట. షాప్ అయితే రెడీ చేశాను. ఇంకా మీరు సరుకులు కొనుక్కోవాలి, అన్నీ ఉన్నాయి. మీరు ఏదైనా కూడా హెల్ప్ చేయాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీరు హెల్ప్ చేయొచ్చు. హెల్ప్ చేయడానికి ప్రయత్నం కూడా చేయండి. ఒకవేళ మీరు చేయకపోయినా కూడా తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే హెల్ప్ చేయండి. మాది ఏ ఊరని చాలామంది అడుగుతున్నారు, మా తిరుపతి దగ్గర. కాబట్టి మీరు ఏదైనా అట్లా ఏదైనా హెల్ప్ చేయాలంటే కూడా నన్ను కాంటాక్ట్ అవ్వండి. కామెంట్లో చెప్తే నేను నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అయ్యి మీరు ఏదైనా సరే. తిరుపతి దగ్గరే మాకు 40 కిలోమీటర్లు ఉంటుంది. రోజు తిరుపతి మార్కెట్కి వెళ్ళి అక్కడ అమ్మేవాళ్ళము బొప్పాయి. ఇక దానివల్ల ఏంటంటే మనకు ఇబ్బంది వచ్చి అమ్మలేక, అంటే రోజు వెళ్ళలేక, మార్నింగ్ ప్రతిరోజు మార్నింగ్ వెళ్ళాలి, సాయంత్రం వచ్చేసరికి 9 అయిపోతుంది. అట్లా ఇబ్బంది అయిపోతుందనే ఉద్దేశంతో ఇట్లా స్టార్ట్ చేయడం జరిగింది. తిరుపతి దగ్గరే మాకు. మీరు ఏదైనా కూడా మన తిరుపతి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఏదైనా సరుకులు తీసేయాలన్నా లేకపోతే ఏదైనా మీరు స్పాన్సర్ చేయాలంటే ఈ QR కోడ్ను స్కాన్ చేసి స్పాన్సర్ చేయండి. లేదు డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ అయ్యి కూడా మీరు హెల్ప్ చేయొచ్చు. హెల్ప్ చేయడానికి హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను. మొత్తానికైతే షాప్కి అయితే ఇప్పటికి 30,000 రూపాయలు అయింది. ఇంకా మనకు 10,000 రూపాయల పని అయితే ఉంది. తర్వాత మళ్ళీ సరుకులు ఒక 20-30 వేల రూపాయల వరకు తెచ్చుకోవాలంటే చిన్నగానే లేండి, పెద్దగా ఏం కాదు. మనకు రూరల్ విలేజ్ ఏరియాలో ఏం జరుగుతుంది చెప్పండి, ఏదో జరిగిన కాడికి జరిగిన అనే ఉద్దేశంతో నేను ముందే చెప్పాను కదా, 200-300 వస్తే చాలు, ఏదో ఒక పనికి వెళ్తే ఎట్లా వస్తాయి అట్లా వస్తే చాలు అనే ఉద్దేశంలో పెట్టాము. ఇక ఆ విధంగా అయితే నా ప్లానింగ్ అయితే ఉంది. ఇది మంచి పనే కాదో కూడా కామెంట్లో చెప్పండి. కామెంట్స్ పెట్టండి అన్న, కామెంట్స్ పెట్టి ఎట్లా ఏమి ఏం చేయాలి అంటే ఏమేమి చేస్తే ఏ ఏ షాపులు పెట్టుకుంటే అంటే ఏ ఏ ప్రొడక్ట్స్ పెట్టుకుంటే బాగుంటుంది, ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఇంకా దానికి ఏదైనా అదనంగా వేరే ఏదైనా పెట్టుకోవచ్చా అని మీరు చెప్పండి. చెప్తే మీకు అంటే నాకు కూడా ఒక ఐడియా వస్తుంది. నాకు కూడా మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు సలహాలు ఇమ్మంటున్నాను. ఏదైనా మీరు సలహాలు ఇవ్వాలంటే కూడా కామెంట్స్లో తెలియజేయండి. ఈ విధంగా అయితే నేను ముందుకెళ్తున్నాను. మరి ఇది మంచిదో చెడ్డదో ముందుకు పని అయితే మొదలు పెట్టాను. మధ్యలో ఆపకూడదంటారు, ముందుకే వెళ్ళాలంటారు. కాబట్టి ధైర్యంగా అప్పు చేసి మరి ముందుకెళ్తున్నాను. మరి దీనిపైన ఎట్లా చేస్తారో మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటాను. ప్రతిరోజు కూడా వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. అంగిట్లో సరుకులు ఎలా తెచ్చుకున్నాము, ఏ మార్జిన్తో తెచ్చుకున్నాము, ఎంత అమ్ముతున్నాము, ఎంత వస్తుంది ప్రాఫిట్ అనే వీడియోస్ అయితే ఉంటాయి. సపోర్ట్ చేయండి. అవే కాకుండా పర్సనల్గా వ్లాగ్స్ కానీ ఎక్కడికైనా వెళ్ళి తిరిగేది కానీ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. సపోర్ట్ చేయండి. మొత్తానికైతే షాప్కి ఇది ఖర్చు. మీరు ఎవరైనా సరే నాకు సపోర్ట్ చేయాలి, నాకు ఏదైనా స్పాన్సర్ చేయాలనుకుంటే అంటే హెల్ప్ చేయాలనుకుంటే మీరు QR కోడ్ను స్కాన్ చేసి హెల్ప్ చేయండి. లేదు మేము డైరెక్ట్గా చేస్తామంటే కూడా కామెంట్లో తెలియజేస్తే నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ అయ్యి నాకు ఏదైనా పర్సనల్గా మీరు హెల్ప్ చేయాలనుకుంటే చేయొచ్చు. ఇది అన్న ఈరోజు మొత్తానికి వ్లాగు. మొత్తానికైతే ఎంత ఖర్చు అయిందని చెప్పాను కదా, దాదాపు నేను 20,000 చెప్పారు ఫస్ట్, మళ్ళీ కూడా మనకు ఎక్స్ట్రా అవడం వల్ల 30,000 అయిపోయింది. ఇంకా మనకు 10,000 రూపాయలు అంటే ఒక టేబుల్ కావాలి షాప్లో వేసుకోవడానికి, ఈ ర్యాకులు కావాలి అంటే సరుకులు సర్దుకోవడానికి ర్యాకులు కావాలి. ఇట్లా మనకు చాలా ఖర్చు అయితే ఉంది. చూద్దాం ఏమవుతుందో. ఇప్పటికే మనకు 30,000 అయిపోయింది, మళ్ళీ ఇంకా 10,000 కావాలి, సరుకులకు ఒక 20-30 వేలు కావాలి, మొత్తం 1,00,000 రూపాయలు అయిపోయేటట్టుంది. మరి డబ్బులు ఎక్కడి నుంచి రావాలి ఏంటి అనేది కూడా ఆలోచిస్తూ ఉన్నాను. మీరు ఏదైనా సపోర్ట్ చేయాలనుకుంటే సపోర్ట్ చేయండి. ఇప్పుడే QR code scan చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. ఇది మొత్తానికి వ్లాగ్ ఈరోజు, అంటే వీడియో ఈరోజు. దయచేసి వీడియోస్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మంచి కంటెంట్ అయితే మీకోసం అందిస్తుంటాను.